Hi friends, welcome back to our channel. ఈరోజు సంక్రాంతి కదా, ఇది మార్నింగ్ వీడియో ఫ్రెండ్స్. నేనైతే టైం లేకుండా ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను కదా, దారిలో అయితే ఇలా hotchips అయితే కనిపించాయన్నమాట. ఇక్కడ అన్ని రకాల హాట్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అన్ని రకాల కారపూసలు, మిక్చర్, తర్వాత కారపు చుట్టలు, మురుకులు, చిప్స్ అన్నీ అవైలబుల్ అయితే ఉంటాయి. చాలా యమ్మీగా ఉంటాయి. నేను ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా తప్పకుండా ఇక్కడైతే ఏదో ఒకటి కొనుక్కొని వెళ్తాను అనమాట. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ఉల్లిపాయ పకోడీ, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. అండ్ ఇంకా రకరకాల బిస్కెట్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయన్నమాట. వెన్న బిస్కెట్స్, సాల్ట్ బిస్కెట్స్ అన్నీ. ఇంకా ఇక్కడ పప్పులు ఉంటాయి కదా, వేరుశనగ పప్పులు, ఇంకా బఠానీలు అవన్నీ కూడా ఫ్రై చేసి అయితే అమ్ముతుంటారు. చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఎప్పుడైనా సరే ఇక్కడ కొనకుండా అయితే మా ఊరికి అయితే వెళ్ళను అనమాట. ఇది ఇవాళ మన వీడియో మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Don't forget to click the bell icon. This is Swarna. Bye friends.